ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి date 10 August 2025. Revise course date 31-10-2006. BapDada చెప్తున్నారు, సదా స్నేహితో పాటు అఖండ మహాదాని కావటం ద్వారా విఘ్న వినాశకులుగా సమాధాన స్వరూపులుగా అయిపోతారు. ఈరోజు ప్రేమసాగరుడు పరమాత్మ ప్రేమకు పాత్రులైన తన పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. మీరందరూ కూడా స్నేహం అనే అలౌకిక విమానం ద్వారా ఇక్కడికి చేరుకున్నారు కదా. సాధారణ విమానంలో వచ్చారా లేక స్నేహం అనే విమానంలో ఎగిరి వచ్చి చేరుకున్నారా? అందరి హృదయంలో స్నేహం అనే అలలు వస్తూ ఉన్నాయి. స్నేహమే ఈ బ్రాహ్మణ జీవితానికి పునాది. ఎప్పుడైతే బాబా వద్దకు వచ్చారో అప్పుడు మీ అందరినీ కూడా స్నేహమే ఆకర్షించింది కదా. జ్ఞానంనైతే తర్వాత విన్నారు, కానీ స్నేహం అనేది పరమాత్మకు స్నేహిగా తయారు చేసింది. మేము పరమాత్మ స్నేహానికి పాత్రులుగా అవుతామని ఎప్పుడూ స్వప్నంలో కూడా అనుకోలేదు. కానీ ఇప్పుడేమంటారు? అయిపోయామని అంటారు. స్నేహం కూడా సాధారణ స్నేహం కాదు, హృదయపూర్వక స్నేహం, ఆత్మిక స్నేహం, సత్యమైన స్నేహం, నిస్వార్థ స్నేహం. ఈ పరమాత్మ స్నేహం చాలా సహజంగా స్మృతి యొక్క అనుభవాన్ని చేయిస్తుంది. స్నేహిని స్మృతి చేయటం కష్టమనిపించదు, మర్చిపోవటం కష్టమనిపిస్తుంది. స్నేహం అనేది ఒక్క అలౌకిక అయస్కాంతం. స్నేహము సహజ యోగిగా తయారు చేస్తుంది, శ్రమ నుండి విడిపిస్తుంది. స్నేహం ఉంటే స్మృతి చేయటంలో శ్రమ అనిపించదు. ప్రేమ ఫలాన్ని తింటారు. నలువైపులా ఉన్న పిల్లలందరూ స్నేహిలే, కానీ విశేషంగా డబల్ విదేశీలు స్నేహంలో పరుగు పరుగున వచ్చి చేరుకున్నారు. 90 దేశాల నుండి ఎలా పెరుగెత్తుకుంటూ వచ్చి చేరుకున్నారో చూడండి. దేశవాసీ పిల్లలైతే ప్రభు ప్రేమకు పాత్రులుగానే ఉన్నారు. కానీ ఈరోజు విశేషంగా డబల్ విదేశీలకు గోల్డెన్ ఛాన్స్ లభించింది. మీ అందరికీ కూడా విశేషమైన ప్రేమ ఉంది కదా, స్నేహం ఉంది కదా. ఎంత స్నేహం ఉంది? దేనితోనైనా పోల్చగలరా? దేనితోనూ పోల్చటానికి సాధ్యపడదు. ఆకాశంలో ఇన్ని నక్షత్రాలు లేవు, సాగరంలో ఇంత నీరు లేదు అని మీ పాట ఒకటి ఉంది కదా. అనగా బేహద్ ప్రేమ, బేహద్ స్నేహం ఉంది.
బాప్దాదా కూడా స్నేహి పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. పిల్లలైన మీరందరూ స్నేహంతో స్మృతి చేశారు మరియు బాప్దాదా మీ ప్రేమలో వచ్చి చేరుకున్నారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరి ముఖంపై స్నేహం అనే రేఖ మెరుస్తూ ఉంది. అయితే ఇప్పుడిక దీనికి ఏం కలపాలి? స్నేహమైతే ఉంది, ఇదైతే పక్కాయే. బాప్దాదా కూడా స్నేహముందని సర్టిఫికెట్ ఇస్తున్నారు. ఇప్పుడేం చేయాలి? మీకు అర్థమయ్యే ఉంటుంది. సదా స్నేహిగా ఉండాలి, కొన్ని సమయాల్లో కాదు. ఇప్పుడు కేవలం సదా అన్నదాన్ని అండర్లైన్ చేసుకోండి. తెగిపోని స్నేహం ఉంది, కానీ శాతంలో తేడా వచ్చేస్తుంది. అయితే ఈ తేడాను తొలగించే మంత్రమేది? ప్రతి సమయం మహాదానిగా, అఖండ మహాదానిగా అవ్వండి. దాతా పిల్లలు సదా విశ్వసేవాదారులుగా ఉండాలి. ఏ సమయంలో కూడా మాస్టర్ దాతగా అవ్వకుండా ఉండరాదు. ఎందుకంటే విశ్వ కళ్యాణ కార్యంలో తండ్రితో పాటు మీరు కూడా సహయోగులుగా అయ్యే సంకల్పం చేశారు. మనసు ద్వారా శక్తుల దానం లేక సహయోగంను ఇవ్వండి. వాచ ద్వారా జ్ఞానదానంను, సహయోగంను ఇవ్వండి. కర్మల ద్వారా గుణాల దానం ఇవ్వండి. స్నేహం సంపర్కం ద్వారా సంతోషాన్ని దానం ఇవ్వండి. మీరు ఎన్ని అఖండ ఖజానాలకు యజమానులు అంటే ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు. మీ వద్ద తరగని మరియు అఖండ ఖజానాలు ఉన్నాయి. ఎంత ఇస్తారో అంత పెరుగుతూ ఉంటాయి, తగ్గిపోవు, పెరుగుతాయి. ఎందుకంటే వర్తమాన సమయంలో చాలామంది మీ ఆత్మీక సోదరీ సోదరులు ఈ ఖజానాల కోసం దాహంతో ఉన్నారు. మరి మీకు మీ సోదరీ సోదరులపై దయ కలగటం లేదా? దాహంతో ఉన్న ఆత్మల దాహాన్ని తీర్చరా? ఓ మా దేవీ దేవతల్లారా, మాకు శక్తినివ్వండి, సత్యమైన ప్రేమనివ్వండి అనే వారి పిలుపులు మీ చెవులకు వినిపించటం లేదా? మీ భక్తులు మరియు దుఃఖీ ఆత్మలు ఇరువురూ కూడా దయ చూపించండి, కృప చూపించండి, ఓ కృపాలు దేవీ దేవతల్లారా అని ఆర్తనాదాలు చేస్తున్నారు. సమయం యొక్క పిలుపు వినిపిస్తోంది కదా. ఇచ్చే సమయం కూడా ఇదే. తర్వాత ఇంకెప్పుడిస్తారు? ఇన్ని తరగని అఖండ ఖజానాలు ఏవైతే మీ వద్ద జమై ఉంటాయో వాటిని ఇంకెప్పుడిస్తారు? చివరి సమయంలో, అంతిమ సమయంలో ఏమైనా ఇస్తారా? ఆ సమయంలో కేవలం దోసలి మాత్రమే ఇవ్వగలరు. మరి మీరు జమ చేసుకున్న ఖజానాలను కార్యంలో ఎప్పుడు ఉపయోగిస్తారు? ప్రతి సమయంలో ఏదో ఒక ఖజానాను సఫలం చేసుకుంటున్నామా అని చెక్ చేసుకోండి.
ఇందులో మీకు డబల్ లాభం ఉంది. ఖజానాలను సఫలం చేసుకోవటం వలన ఆత్మల కళ్యాణం కూడా జరుగుతుంది. అంతేకాక దానితో పాటు మీరందరూ కూడా మహాదానులుగా అయ్యే కారణంగా విఘ్న వినాశకులుగా, సమాధాన స్వరూపులుగా సహజంగా అయిపోతారు. సమస్యా స్వరూపులుగా అవ్వరు. డబల్ లాభం ఉంది కదా. ఈరోజు ఇది వచ్చింది, నిన్న అది వచ్చింది, ఈరోజు ఇది జరిగింది, నిన్న అది జరిగింది అని అనరు. సదాకాలానికి విఘ్నముక్తులుగా, సమస్యాముక్తులుగా అయిపోతారు. సమస్య వెనక ఏదైతే సమయం ఇస్తారో, శ్రమ కూడా చేస్తారో, అప్పుడప్పుడు ఉదాసీనంగా, అప్పుడప్పుడు ఉత్సాహంలోకి వచ్చేస్తారో వాటన్నిటి నుండి రక్షింపబడతారు. ఎందుకంటే బాప్దాదా కూడా పిల్లలు శ్రమ చేయటం మంచిగా అనిపించదు. పిల్లలు చేసే శ్రమను బాప్దాదా చూడలేకపోతున్నారు. కనుక శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి. పురుషార్థమైతే చేయాలి, కానీ ఎలాంటి పురుషార్థం చేయాలి? ఇంకా ఇప్పటి వరకు మీ చిన్న చిన్న సమస్యల పురుషార్థంలోనే ఉంటారా? ఇప్పుడు అఖండ మహాదానిగా, అఖండ సహయోగిగా అయ్యే పురుషార్థం చేయండి. బ్రాహ్మణులకు సహయోగులుగా అవ్వండి. దుఃఖీ ఆత్మలు మరియు దాహంతో ఉన్న ఆత్మల కొరకు మహాదానులుగా అవ్వండి. ఇప్పుడు ఈ పురుషార్థం యొక్క అవసరం ఉంది. ఇష్టమే కదా? ఇష్టమేనా? వెనుక ఉన్న వారికి ఇష్టమేనా? ఇప్పుడు కొంచెం పరివర్తన కూడా చేసుకోవాలి కదా. స్వయం పట్ల అదే పురుషార్థం చాలా సమయం చేశారు. పాండవులు చెప్పండి, ఇష్టమేనా? మరి రేపటి నుండి ఏం చేస్తారు? రేపటి నుండి ప్రారంభిస్తారా లేక ఇప్పటి నుండే ప్రారంభిస్తారా? నా సమయాన్ని, నా సంకల్పాలను విశ్వసేవ పట్ల ఉపయోగిస్తాను అని ఇప్పటి నుండే సంకల్పం చేయండి. ఇందులో స్వకళ్యాణం స్వతహాగానే జరిగిపోతుంది, ఆగిపోదు, పెరుగుతుంది. ఎందుకు? మీరు ఎవరి ఆశలైనా పూర్తి చేస్తారు. దుఃఖానికి బదులు సుఖమిస్తారు. నిర్బల ఆత్మలకు శక్తినిస్తారు, గుణాలను ఇస్తారు. కనుక వారు మీకు చాలా ఆశీర్వాదాలను ఇస్తారు. అందరి నుండి ఆశీర్వాదాలను తీసుకోవటమే ముందుకు వెళ్లేందుకు సహజ సాధనం. ఉపన్యాసం చేయలేకపోయినా, ఎక్కువ ప్రోగ్రాంలు చేయలేకపోయినా ఏమీ పర్వాలేదు. చేయగలిగితే చేయండి. ఒకవేళ చేయలేకపోయినా ఏమీ పర్వాలేదు. కానీ ఖజానాలను సఫలం చేసుకోండి. ఇంతకు ముందు కూడా వినిపించాను కదా, మనస్సు ద్వారా శక్తుల ఖజానాను ఇస్తూ వెళ్ళండి. వాణి ద్వారా జ్ఞాన ఖజానా, కర్మ ద్వారా గుణాల ఖజానా, బుద్ధి ద్వారా సమయం యొక్క ఖజానా.
సంబంధ సంపర్కం ద్వారా సంతోషపు ఖజానాను సఫలం చేసుకోండి. సఫలం చేసుకోవటం ద్వారా సహజంగా సఫలతామూర్తులుగా అయిపోతారు. సహజంగా ఎగురుతూ ఉంటారు. ఎందుకంటే ఆశీర్వాదాలు ఒక లిఫ్ట్ వలె పనిచేస్తాయి. సమస్య వచ్చింది అంటే దాన్ని తొలగించటంలో అప్పుడప్పుడు 2 రోజులు ఇస్తారు, అప్పుడప్పుడు 2 గంటలు ఇస్తారు. సఫలం చేసుకోండి, సఫలతామూర్తులుగా అవ్వండి. అప్పుడు ఆశీర్వాదాలు లిఫ్ట్ ద్వారా ఎక్కడికి కావాలంటే అక్కడికి సెకండ్లో చేరుకుంటారు. సూక్ష్మవతనానికి కానీ పరంధామానికి కానీ మీ రాజ్యంలో కానీ సెకండ్లో చేరుకోవచ్చు. లండన్లో 1 మినిట్ అనే ప్రోగ్రాం చేశారు కదా, కానీ బాప్దాదా 1 సెకండ్ అని చెప్తున్నారు. ఒక్క సెకండ్లో ఆశీర్వాదాలు లిఫ్ట్లోకి ఎక్కండి. కేవలం స్మృతి అనే స్విచ్ ఆన్ చేయండి, అంతే, శ్రమ నుండి ముక్తులైపోతారు. ఈరోజు డబల్ విదేశీల రోజు కదా, కనుక బాప్దాదా మొదట డబల్ విదేశీలను ఏ స్వరూపంలో చూడాలని కోరుకుంటున్నారు? శ్రమ నుండి ముక్తులుగా, సఫలతామూర్తులుగా, ఆశీర్వాదాలకు పాత్రులుగా చూడాలనుకుంటున్నారు. అవుతారు కదా. ఎందుకంటే డబల్ విదేశీలకు తండ్రిపై చాలా ప్రేమ ఉంది. శక్తి కావాలి, కానీ ప్రేమ చాలా ఉంది. అద్భుతం అయితే చేశారు కదా. 90 దేశాల నుండి వచ్చారు. వేరువేరు దేశాలు, వేరువేరు ఆచార వ్యవహారాల వారు ఉన్నారు. కానీ 5 ఖండాల వారు కలిసి ఒకే చందన వృక్షంలా అయిపోయారు. ఒకే వృక్షంలోకి వచ్చేశారు. ఒకే బ్రాహ్మణ కల్చర్ వారిగా అయిపోయారు. ఇప్పుడు ఇంగ్లీష్ కల్చర్ ఉందా? మాది ఇంగ్లీష్ కల్చర్ అనేది లేదు కదా, బ్రాహ్మణులే కదా. ఇప్పుడు మాది బ్రాహ్మణ కల్చర్ అని భావించేవారి చేతులెత్తండి. కేవలం బ్రాహ్మణ కల్చర్ తప్ప మరేదీ లేదు. ఒకటిగా అయిపోయారు కదా. అందరూ ఒకే వృక్షంలోని వారిగా అయినందుకు బాప్దాదా శుభాకాంక్షలు ఇస్తున్నారు. ఎంత బాగా అనిపిస్తుంది. అమెరికా వారి కానీ యూరోప్ వారి కానీ ఎవరినైనా కానీ మీరు ఎవరు అని అడిగితే ఏమంటారు? బ్రాహ్మణులము అని అంటారు కదా. యూకే వారము, ఆఫ్రికన్లము, అమెరికన్లము అని అనరు కదా. అందరూ బ్రాహ్మణులుగా అయిపోయారు. ఒకే మతం వారిగా, ఒకే స్వరూపం గలవారిగా అయిపోయారు. ఒకే స్వరూపం అనగా బ్రాహ్మణ స్వరూపం మరియు ఒకే మతం అనగా శ్రీమతం. ఇందులో మజా వస్తుంది కదా. మజా ఉందా లేక కష్టం ఉందా? కష్టమైతే లేదు కదా. తల ఊపుతున్నారు, మంచిది.
బాప్దాదా సేవలో ఏ నవీనతను కోరుకుంటున్నారు? ఏ సేవలైతే చేస్తున్నారో చాలా చాలా మంచిగా చేస్తున్నారు. అందుకు శుభాకాంక్షలు ఉండనే ఉన్నాయి. కానీ ఇక ముందు కొరకు ఏం కలపాలి? ఏదైనా నవీనత ఉండాలని మీ మనసులో కూడా ఉంది కదా. బాప్దాదా చూశారు, ఏ ప్రోగ్రామ్స్ అయితే చేశారో వాటి కోసం సమయం కూడా ఇచ్చారు, ప్రేమతో కూడా చేశారు, శ్రమ కూడా ప్రేమతో చేశారు. మరియు ఏదైతే స్థూలమైన ధనంను కూడా ఉపయోగించారో అది 16 రెట్లు అయి మీ పరమాత్మ బ్యాంకులో జమ అయిపోయింది. దాన్ని ఉపయోగించటం కాదు, కానీ జమ చేసుకున్నారు. ఫలితంలో ఏం చూశారంటే సందేశాన్ని ఇచ్చే కార్యంను, పరిచయాన్ని ఇచ్చే కార్యంను అందరూ చాలా బాగా చేశారు. ఎక్కడైతే ప్రోగ్రాం చేశారో ఇప్పుడు ఢిల్లీలో చేస్తున్నారు, లండన్లో జరిగిపోయింది. అంతేకాక డబల్ విదేశీలు ఏదైతే కాల్ ఆఫ్ టైం లేక పీస్ ఆఫ్ మైండ్ అనే ప్రోగ్రామ్స్ చేస్తున్నారో అవన్నీ బాప్దాదాకు చాలా మంచిగా అనిపిస్తాయి. ఇంకా ఏవైతే చేయగలరో అవన్నీ చేస్తూ ఉండండి. సందేశమైతే లభిస్తుంది, స్నేహితులుగా కూడా అవుతారు, సహయోగులుగా కూడా అవుతారు, సంబంధంలోకి కూడా కొంతమంది వచ్చేస్తారు. కానీ ఇప్పుడు దీనికి ఏం కలపాలి అంటే ఎప్పుడు ఏ పెద్ద ప్రోగ్రాం చేసినా అందులో సందేశమైతే లభిస్తుంది, కానీ వారు ఎంతో కొంత అనుభవం చేసి వెళ్ళాలి. ఆ అనుభవం చాలా త్వరగా ముందుకు తీసుకెళ్తుంది. ఉదాహరణకు కాల్ ఆఫ్ టైం లేక పీస్ ఆఫ్ మైండ్ ప్రోగ్రాంలో అనుభవం కొంత ఎక్కువగా చేస్తారు. కానీ పెద్ద ప్రోగ్రాం జరిగినప్పుడు అందులో సందేశం అయితే మంచిగా లభిస్తుంది. కానీ ఎవరైతే వస్తారో వారికి అనుభవం చేయించే లక్ష్యాన్ని ఉంచుకోండి. ఎంతో కొంత అనుభవం చేయాలి, ఎందుకంటే అనుభవాన్ని ఎప్పుడు మర్చిపోలేరు. అంతేకాక అనుభవం ఎలాంటిది అంటే కోరుకోకపోయినా దానివైపు ఆకర్షింపబడతారు. బాప్దాదా ప్రశ్నిస్తున్నారు, బ్రాహ్మణులందరూ జ్ఞానం యొక్క పాయింట్లో మొదట స్వయం అనుభవిగా అయ్యారా? ప్రతి శక్తిని అనుభవం చేశారా? ప్రతి గుణాన్ని అనుభవం చేశారా? ఆత్మిక స్థితిని అనుభవం చేశారా? పరమాత్మ ప్రేమను అనుభవం చేశారా? జ్ఞానాన్ని అర్థం చేసుకోవటంలో అయితే పాస్ అయిపోయారు, నాలెడ్జ్ఫుల్గా అయిపోయారు. ఇందులో బాప్దాదా కూడా బాగున్నారు అని రిమార్క్ ఇస్తున్నారు. ఆత్మ అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఎవరు, డ్రామా అంటే ఏమిటి అనే జ్ఞానమైతే అర్థం చేసుకున్నారు. కానీ ఎప్పుడు కావాలో, ఎంత సమయం కావాలో, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితిలో ఆత్మిక బలం, పరమాత్మ శక్తి ఏదైతే అనుభవం అవ్వాలో అది అవుతుందా? ఏ సమయంలో ఎంత సమయం ఎలాంటి అనుభవం చేయాలనుకుంటే అలాంటి అనుభవం అవుతుందా?
లేకుంటే ఒక్కసారి ఒకలాగా ఒకసారి మరోలాగా అవుతుందా? నేను ఆత్మను అని ఆలోచిస్తూ మళ్ళీ మాటి మాటికి దేహాభిమానంలోకి వచ్చేస్తే అప్పుడు మీ అనుభవం ఉపయోగపడినట్లా? అనుభవమూర్తులు అనగా ప్రతి సబ్జెక్ట్లో అనుభవమూర్తులు, ప్రతి శక్తి యొక్క అనుభవమూర్తులు. కనుక స్వయంలో కూడా అనుభవాన్ని ఇంకా పెంచుకోండి. అలాగని అనుభవం లేదని కాదు, కానీ అప్పుడప్పుడు ఉంటుంది, కొంత సమయం ఉంటుంది. అయితే బాప్దాదా కొంత సమయం కోరుకోవటం లేదు. ఏదో ఒకటి జరిగే కారణంగా కొంత సమయం మాత్రమే ఉంటుంది. మీకు ఎలా అవ్వాలనే లక్ష్యం ఉంది అని అడిగితే తండ్రి సమానంగా అవ్వాలని అంటారు. అందరూ ఒకే జవాబు ఇస్తారు. తండ్రి సమానంగా అవ్వటం అంటే తండ్రి అయితే సంథింగ్ మరియు సమ్ టైమ్గా లేరు కదా. బ్రహ్మా బాబా సదా రాజయుక్తంగా యోగయుక్తంగా ప్రతి శక్తి యొక్క అనుభవంలో సదా ఉండేవారు. అప్పుడప్పుడు కాదు. ఏదైతే అనుభవం అవుతుందో అది సదాకాలం నడుస్తుంది, కొంతకాలం కాదు. కనుక స్వయం అనుభవీమూర్తులుగాయి ప్రతి విషయంలో ప్రతి సబ్జెక్టులో అనుభవీలుగా అవ్వాలి. జ్ఞానస్వరూపంలో అనుభవీలుగా, యోగయుక్తంగా అవ్వటంలో అనుభవీలుగా, ధారణా స్వరూపంలో అనుభవీలుగా అవ్వాలి. అంతేకాక ఆల్రౌండ్ సేవ అనగా మనస వాచ కర్మన సంబంధ సంపర్కం అన్నిట్లో అనుభవీలుగా ఉన్నప్పుడే పాస్ విత్ హానర్ అని అంటారు. మీరు ఎలా అవ్వాలని కోరుకుంటున్నారు? పాస్ అవ్వాలని అనుకుంటున్నారా, లేక పాస్ విత్ హానర్ అవ్వాలని అనుకుంటున్నారా? పాస్ అయ్యేవారు చివర్లో కూడా వస్తారు. మీరైతే టూ లేట్ కంటే ముందే వచ్చేశారు. ఇప్పుడు కొత్తవారు కూడా వచ్చారు. కానీ ఇప్పుడు ఇంకా టూ లేట్ బోర్డు పెట్టలేదు. లేట్ అనే బోర్డు పెట్టబడింది, కానీ టూ లేట్ బోర్డు ఇంకా పెట్టలేదు. కనుక కొత్తవారు కూడా ఇప్పుడు తీవ్ర పురుషార్థం చేయవచ్చు. కేవలం పురుషార్థం కాదు, తీవ్ర పురుషార్థం చేస్తే ముందుకు వెళ్ళగలరు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా నెంబర్ ప్రకటించలేదు. కేవలం 2 నెంబర్లు అనగా మమ్మా బాబాల నెంబర్లు మాత్రమే ప్రకటించబడ్డాయి. ఇప్పుడు ఇంకా ఏ సోదరి సోదరులకు మూడవ నెంబర్ను ప్రకటించలేదు. దాదీలంటే చాలా ప్రేమ ఉందని మీరంటారు. బాబా కూడా దాదీలపై ప్రేమ ఉంది, కానీ నెంబర్ ప్రకటించబడలేదు. కనుక చాలా చాలా అపురూపమైన అల్లారు ముద్దు భాగ్యశాలి పిల్లలైన మీరు ఎంత ఎగరాలనుకుంటే అంత ఎగరండి. ఎందుకంటే ఎవరైతే చిన్న పిల్లలుంటారో వారిని తండ్రి తన వేలునిచ్చి నడిపిస్తారు.
అదనంగా ప్రేమిస్తారు. పెద్దవారిని వేలు ఇచ్చి నడిపించరు. వారు తమ కాళ్లతో నడుస్తారు. ఎవరైనా కొత్తవారు కూడా మేకప్ చేసుకోవచ్చు, అంటే ముందుకు వెళ్ళవచ్చు. బంగారు అవకాశం ఉంది. కానీ అతి త్వరలో టూలెట్ బోర్డు పెట్టబడుతుంది. కనుక దానికంటే ముందే చేసుకోండి. కొత్తగా మొదటిసారి వచ్చిన వారు చేతులెత్తండి. మంచిది, శుభాకాంక్షలు. మొదటిసారి మీ ఇల్లైన మధువనానికి చేరుకున్నారు కనుక బాప్దాదా మరియు పూర్తి పరివారం, దేశం వారు కానీ విదేశం వారు కానీ అందరి తరపు నుండి పదమాపదం రెట్ల శుభాకాంక్షలు. ఇప్పుడు ఒక్క సెకండ్లో ఏ స్థితిలో స్థితమవ్వాలని బాప్దాదా సూచిస్తారో అదే స్థితిలోకి సెకండ్లో చేరుకోగలరా? లేకుంటే పురుషార్థంలో సమయం గడిచిపోతుందా? ఇప్పుడు ఒక్క సెకండ్లో స్థితమయ్యే అభ్యాసం కావాలి. ఎందుకంటే మున్ముందు రాబోయే చివరి సమయంలో పాస్ విత్ హానర్ యొక్క సర్టిఫికెట్ లభించాలి అంటే ఇప్పటి నుండే ఈ అభ్యాసం చేయాలి. సెకండ్లో ఎక్కడ కావాలో అక్కడ, ఏ స్థితి కావాలో ఆ స్థితిలో స్థితమైపోవాలి. కనుక ఎవరు రెడీగా ఉండాలి. అందరూ రెడీ అయిపోయారు. ఇప్పుడు మొదట ఒక్క సెకండ్లో నేను పురుషోత్తమ సంగం యుగి శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మను అనే స్థితిలో స్థితమవ్వండి. ఇప్పుడు నేను ఫరిస్తా రూపాన్ని, డబల్ లైట్ను. ఇప్పుడు విశ్వ కళ్యాణకారిగాయి మనస్సు ద్వారా నలువైపులా శక్తి కిరణాలను ఇచ్చే అనుభవం చేయండి. ఈ విధంగా పూర్తి రోజంతటిలో ఒక్క సెకండ్లో స్థితమవ్వగలరా? ఈ అనుభవాన్ని చేస్తూ ఉండండి. ఎందుకంటే అకస్మాత్తుగా ఏమైనా జరగవచ్చు, ఎక్కువ సమయం లభించదు. అలజడిలో ఒక్క సెకండ్లో అచంచలంగా అయిపోవాలి. దీనికోసం మధ్య మధ్యలో సమయాన్ని కేటాయించి మీరు స్వయమే అభ్యాసం చేస్తూ ఉండండి. దీని ద్వారా సహజంగానే మనసు కంట్రోల్ అయిపోతుంది. కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ పెరుగుతూ ఉంటాయి. అచ్చా, నలువైపులా ఉన్న పిల్లల ఉత్తరాలు కూడా చాలా వచ్చాయి, అనుభవాలు కూడా చాలా వచ్చాయి. బాప్దాదా పిల్లలకు రిటర్న్లో చాలా చాలా హృదయపూర్వక ఆశీర్వాదాలను మరియు పదమారెట్ల హృదయపూర్వక ప్రియ స్మృతులను ఇస్తున్నారు. బాప్దాదా చూస్తున్నారు, నలువైపులా ఉన్న పిల్లలు వింటున్నారు మరియు చూస్తున్నారు కూడా. ఎవరైతే చూడటం లేదో వారు కూడా స్మృతి అయితే చేస్తున్నారు. అందరి బుద్ధి ఈ సమయంలో మధువనంలోనే ఉంది. కనుక నలువైపులా ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరూ వారి పేరు సహితంగా ప్రియ స్మృతులను స్వీకరించండి. బాప్దాదా పిల్లలందరికీ ప్రియ స్మృతులను అందిస్తున్నారు. సదా ఉమంగ ఉత్సాహాలనే రెక్కల ద్వారా ఉన్నతమైన స్థితిలో ఎగురుతూ ఉండే శ్రేష్ఠ ఆత్మలందరికీ, సదా స్నేహంలో లవ్లీన్గా ఉంటూ ఇమిడిపోయి ఉండే పిల్లలకు, సదా శ్రమ నుండి ముక్తులుగా, సమస్యాముక్తులుగా, విఘ్నముక్తులుగా, యోగయుక్తులుగా, రాజయుక్తులుగా ఉండే పిల్లలకు, సదా ప్రతి పరిస్థితుల్లో సెకండ్లో పాస్ అయ్యేవారు, ప్రతి సమయం సర్వశక్తి స్వరూపంగా ఉండే మాస్టర్ సర్వశక్తివాన్ పిల్లలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. పిల్లలందరి తరపు నుండి సర్వశక్తివానైన బాప్దాదాకు ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు వరదానము: బంగారు యుగపు స్వభావం ద్వారా బంగారు యుగపు సేవ చేసే శ్రేష్ఠ పురుషార్థీ భవ. ఏ పిల్లల స్వభావంలోనైతే ఈర్ష, సిద్ధి చేసే మరియు జిద్దు చేసే భావము లేక ఏదైనా పాత సంస్కారం యొక్క మలినము మిక్స్ అయి ఉండదో వారే బంగారు యుగపు స్వభావం కలవారు. ఇలాంటి బంగారు యుగపు స్వభావం మరియు సదా హాంజీ అని చెప్పే సంస్కారాన్ని తయారు చేసుకునే శ్రేష్ఠ పురుషార్థి పిల్లలు ఎలాంటి సమయమో ఎలాంటి సేవయో అలా స్వయాన్ని మలుచుకుని రియల్ గోల్డ్గా అయిపోతారు. సేవలో కూడా అభిమానం లేక అవమానం అనే మలినం మిక్స్ అవ్వకుంటే అప్పుడు వారిని బంగారు యుగపు సేవ చేసేవారు అని అంటారు. స్లోగన్: ఎందుకు ఏమిటి అనే ప్రశ్నను సమాప్తం చేసి సదా ప్రసన్న చిత్తులుగా ఉండండి.
అవ్యక్త సూచన: సహజ యోగి కావాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలు కావండి. లవ్లీన్ స్థితి కలిగిన సమానమైన ఆత్మలే సదాయోగులు. వారు యోగం జోడించేవారు కాదు, కానీ సదా లవ్లీన్గానే ఉంటారు, వేరుగానే అవ్వరు. కనుక ఇక స్మృతి చేసేదేముంది? స్వతహాగా స్మృతి ఉండనే ఉంటుంది. ఎక్కడ తోడు ఉంటుందో అక్కడ స్మృతి స్వతహాగా ఉంటుంది. కనుక సమాన ఆత్మల స్థితి తోడు ఉండేదిగా, ఇమిడిపోయి ఉండేదిగా ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.